Your honour, ఈ ఊటీ ఎస్టేట్ విషయమై 2 సంవత్సరాల క్రితమే రామలింగేశ్వరరావు గారు ఈయనతో అగ్రిమెంట్ చేయడం జరిగింది. అందుకని 6 నెలల క్రితం అగ్రిమెంట్ చేసిన జగన్నాథం గారి అగ్రిమెంట్ చెల్లదు. అది కేవలం ఆయన ఇన్కమ్ ట్యాక్స్ అడ్జస్ట్మెంట్ కోసం చేయమంటే చేసిందే కానీ ఒరిజినల్ గా చేసింది మాత్రం కాదు.
Any cross examination?
Yes your honour, yes your honour. Your honour, ఊటీలో కాఫీ, I'm sorry, ఊటీలో టీ, టీ కాదు కాఫీ, కాఫీ కాదు టీ.
ఏంటి వాదన ఇంకా మొదలవకుండానే బాబుకి చెమటలు పట్టేస్తున్నాయి.
Your honour, I'm sorry, thanks.
అటు బాబు.
Your honour, సదరు ప్రతివాది గారు చెప్పేంత కూడా అబద్ధమని కోర్టు వారికి మనవి చేస్తున్నాను. అటు అటు, I'm sorry, ఇటు కాదు. Your honour, ఇతను ఎస్టేట్ విషయంలో చెప్పేంత కూడా.
నేను ఎప్పుడు చెప్పానయ్యా? మా లాయర్ చెప్పాడు. నన్ను తిక్కపక్క పెట్టాలని చూడకు, నేనంత తెలివి తక్కువ దద్దమ్మను కాదు. ఏమనుకున్నావు?
ఎందుకయ్యా అంత గట్టిగా అరుస్తా, అసలే భయపడి చేస్తుంటే.
చెప్పండి.
వాయిదా వాయిదా
వాయిదా కావాలా?
తెస్తే మంచిది, ఇవ్వకపోయినా కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. ఎందుకని మంచిది, ఇస్తే మీకు నాకు ఈ కోర్టు కూడా మంచిది. Good morning sir.
ఏమయ్యా, నీకు చేత కాదు అంటే చేత కాదని చెప్పాలి. తెలియని ఏమైనా ఉంటే బాగా చదువుకోవాలి, తెలుసుకోవాలి. కోర్టు అంటే కోటగిరి సంత అనుకున్నావా? ఎగస్పార్టీ వాళ్ళ దృష్టిలో మన పరువు ప్రతిష్టలన్నీ పార్సలైపోయాయి.
కోర్టులో అడుగు పెట్టగానే ఒక విధమైన ఉద్రేకం వచ్చిందండి. ఆ ఉద్రేకం నుంచి భయం వచ్చిందండి, భయం నుంచి కోపం వచ్చిందండి, ఆ కోపం నుంచి కంగారు వచ్చిందండి. ఆ కంగారులో నేను ఏం మాట్లాడుతున్నా నాకే తెలియలేదండి. నన్ను ఉద్యోగం నుంచి తీసేయడం కూడా సహజమేనండి. పోతే మీరు నాకు అడ్వాన్స్గా 4000 ఇచ్చారు, అందులో 1000 రూపాయలు నా కింద ఖర్చు అయింది. సాక్ష్యం తొందరలో తీర్చుకుంటాను.
కంగారు మనిషివైనా నీలో నిజాయితీ ఉందయ్యా. ఏదా డబ్బు? నువ్వు ఖర్చు పెట్టిన 1000కి ఆఫీసులో సంతకం పెట్టిపోదు కానీ పద.
ఆగండి, ఒక్కసారి ఓడిపోతేనే మనిషిని తప్పుగా తక్కువగా అంచనా వేయలేం. నా సెలక్షన్ ఎప్పుడు తప్పు కాదు. నా మాట నిలబెట్టడానికి మీకు మరొక ఛాన్స్ ఇస్తున్నాను. మా కేసు గెలిపించడం మీ బాధ్యత.
అది కాదు మేడం.
చూడండి మిస్టర్ వేణుగోపాల్, నాకు కావాల్సింది మీ ఎక్స్ప్లెనేషన్ కాదు, తప్పించుకుని పారిపోవడం కాదు. ఇంతవరకు మీకు అప్పగించింది మా కేసు గెలిపించే బాధ్యత, ఇప్పుడు అప్పగిస్తోంది నన్ను గెలిపించే బాధ్యత. Carry on.
Thanks.
Thanks చెప్పడం కాదు, పనిచేసి చూపించాలి. నాతో పెట్టుకున్నా పర్వాలేదయ్యా, దాంతో పెట్టుకున్నావు. చేయలేకపోతే చెప్పేయి.
ఏట్రా 52 సుట్టకే ఆపసోపాలు అడిపోతున్నావు? నాది 100 ఉప్పు తిత్తిలా కొట్టు. అల్లుడొచ్చే లోపల ఇల్లంతా వరద కొట్టినట్టు అయిపోవాలా?
వెళ్ళి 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 లోపలికి వెళ్ళి. ఏం మామగారు ఎప్పుడు వచ్చారు?
ఎప్పుడా మా ఊళ్ళో కోలు కూసేయాలకి ఎక్కాం, ఈ ఊళ్ళో కుక్కలేసేయాలకి దిగాం, మళ్ళీ మా ఊళ్ళో కుక్కలేసేయాలకి దిగేలా మీరంతా బయలుదేరండి.
ఎందుకండి, మీ ఊళ్ళో ఉన్న సంబరమా?
ఇక్కడ ఇన్ని రోజుల నుంచి ఉంటున్నావు, వలకపో సాగదీసి ఎండేసింది ఏటయ్యా నువ్వు? ఏటని గాలెత్తే పడిపోయే ఇంటో ఉంటున్నావు. నా కూతుర్ని సెక్కేసిన దూలల్లా బోసి మెడతో నట్టింటో నిలబెట్టావు.
ఏంటండి వేళాకోళంగా ఉందా? నాకు బ్రహ్మాండమైన ఉద్యోగం వచ్చింది తెలుసా?
ఏన్నానయ్యా, నువ్వు కోర్టులో నవ్వులు పోలేని సంగతి నలుగురు చెప్పుకుంటూ ఉంటే నా చెవిని కూడా పడింది. అందుకే 100 సుట్టలు వెలిగించి బాగా ఆలోచించేశాను.
చూడు, మన ఊళ్ళో 60 ఎకరాల మెట్ట, 20 ఎకరాల మాగాని, చింత తోట, మామిడి తోట అంతా ఉంది. ఈ నల్లకోడి తీసి మన ఊళ్ళో అటక మీద ఎట్టు, తెల్లగోసి ఎట్టుకుని వ్యవసాయం చేసుకో.
మరి అంత తీసిపారేయకండి, సాధించి చూపిస్తాను చూడండి.
అయ్యి బాబోయ్, చూపించిన సార్ చూడలేక చచ్చిపోతున్నాం కానీ ఇంక నిన్ను నమ్మకలేదు, బయలుదేరా.
పోన్లే నానా, ఓ నెల రోజులు టైం ఇవ్వు. ఈలోగా మేము కాళ్ళు చేతులు కూడా తీసుకుంటాం.
ఒరే అయ్యగారు అయ్యగారు వద్దురా, ఈ పక్కన పెద్ద చెరువు గట్టుంది, చెంబెట్టుకెళ్తానికి వీలుగా ఉంటది. ఇక్కడ వద్దావే, ఇక్కడ వద్దావే.
ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ.
Your honour, ప్రతివాది తాలూకా లాయర్ వేణుగోపాలరావు ఇంతవరకు కోర్టుకు హాజరు కాలేదు. ఇంతకంటే జగన్నాథం గారి కేసులో బలం లేదని వేరే సాక్ష్యం చెప్పనక్కర్లేదు.
క్షమించండి ఎవరన్నా, ఆలస్యం అయిపోయింది. సైకిల్ టైర్ పంచర్ అయింది.
Order order.
నవ్వనివ్వండి సార్, నవ్వుల పాలయ్యే వాళ్ళు నవ్వుకున్నంత మాత్రాన నాకు వచ్చే నష్టమేమీ లేదు. నవ్వండి, కడుపు చక్కలేట నవ్వండి. మిలార్డ్, కోర్టుకు నేను ఆలస్యంగా వచ్చాను కానీ ఆధారాలు లేకుండా రాలేదు. ఈ కేసు ఈ రోజుతో తేలిపోవాలి. చూడండి రామారావు, మీరు ఊటీలో ఎస్టేట్ కొనే నిమిత్తం రామలింగం అనే వ్యక్తితో అగ్రిమెంట్ జరిపారా?
అవును, చేశాను, నిజమే.
సారీ, ఆ రామలింగం గారి పార్ట్నర్ జంబులింగం గారిని ఎంక్వైరీ చేస్తే నాకు కొన్ని విషయాలు తెలిసే. అవేంటంటే, అసలు మీరు రామలింగం అనే వ్యక్తితో ఎలాంటి అగ్రిమెంట్ జరపలేదని, కేవలం జగన్నాథం గారి దగ్గర రేటు పెంచుకునే నిమిత్తం డేటు మార్చి దొంగ అగ్రిమెంట్ సృష్టించారని.
లేదు, పచ్చబద్ధం.
అబద్ధం అనిస్తే చాలదండి, నిజం నిరూపించిన నా దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయి.
నో నో, నేను ఒప్పుకోను.
Please bring it. Everything is okay, you can go.
Okay sir.
Well mister Ramarao, మీకు సదరు రామలింగం గారికి మధ్య జరిగిన లావాదేవీలు, మంత్రాల విషయం స్పష్టంగా దీనిలో జంబులింగం గారు రాసి సంతకం పెట్టించారు. మర్యాదగా మీరు నిజం ఒప్పుకున్నారా సరే సరే, లేదా దీన్ని చించి పబ్లిక్ కోర్టులో చదివి మీ బ్రతుకు బట్టబయలు చేస్తాను. మీకు 5 సెకండ్ల టైం ఇస్తున్నాను. మీరిద్దరూ జాయింట్గా కలిసి చేసిన దొంగ వ్యాపారాలే కాదు, స్మగ్లింగ్స్, మర్డర్స్ వివరాలు కూడా విపులంగా దీనిలో రాసున్నాయి. చెప్పమంటావా?
వద్దు, చింపొద్దు. జగన్నాథం రేటు పెంచడానికి రామలింగం నా చేత దొంగ అగ్రిమెంట్ రాయించిన మాట నిజమేనని కోర్టు ముందు ఒప్పుకుంటున్నాను.
ఈ అగ్రిమెంట్ విషయంలో ఊటీ ఎస్టేట్కి సంబంధించిన అధికారం జగన్నాథం గారిదేనని నిర్ణయిస్తూ అతను డబ్బు చెల్లించి ఈ ఎస్టేట్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవలసిందిగా కోర్టు తీర్పు ఇవ్వడమైనది.
Thank you sir.
Mister Venu,
Sir,
ఆ కవర్ నేను చూడాలి.
oh yes, most welcome sir.
తెల్ల కాగితమా?
Yes sir, ఈ తెల్ల కాగితం అంత భయపెట్టి ఇంత నిజాన్ని బయటపెట్టింది.
అవును, ఈ రోజు వాదించినట్టు నిన్నెందుకు వాదించలేకపోయారు? నిజంగా భయపడ్డారా?
భయపడలేదు, కానీ బాధ్యత కనుక భయపడినట్టు నటించాను.
నటించారా?
ఎస్, మీరిచ్చిన టైంలో ఈ కేసుకు సంబంధించిన వివరాలన్నీ సేకరించలేకపోయాను. అందుకే ఓడిపోయినట్టు నటించి ఎదుటి వాళ్ళకి నా మీద తక్కువ అభిప్రాయం కలిగించి ఆ మధ్యకాలంలో వాళ్ళ దగ్గర నుంచే కావాల్సిన ఆధారాలని సేకరించి ఈ కేసు గెలిచాను.
మీరు వకీలే కాదు, వండర్ఫుల్ యాక్టర్ కూడా.
అమ్మా, వరల్లో ఇతను గొప్ప లాయరు. అతను చెప్పేదేమిటో మనకి తెలియనీయకుండా అతనికి కావలసిందేమిటో మంచేత వాగించి మనల్ని తికమక పెడుతున్నాడు. చాలా జాగ్రత్తగా ఉండాలి.
ప్లీజ్ ప్లీజ్, చొక్కా నలిగిపోతుంది.
Glamour lawyer.
అతను ఎంత తెలివిగలవాడైనా కావచ్చు, కానీ మన ఇంట్లో పనిచేసేవాడు మన స్టేటస్కి తగినట్టుగా ఉండాలి. లేకపోతే నాకు ఇష్టం ఉండదు. ముందు వెనక ఎవరు లేరంటున్నారు కాబట్టి మన ఇంట్లోనే ఉండడానికి నాకేం అభ్యంతరం లేదు.
నాకు మాత్రం చాలా అభ్యంతరం అండి.
సరే, మా స్టేటస్ తగినట్టు బంగ్లా తీసుకోండి, అద్దె మేమే కడతాం.
అంతేకాదు, నువ్వు కోర్టుకు లేటుగా వచ్చావు ఎందుకని?
సైకిల్ టైర్ పంచర్ అయిందండి.
మా కంపెనీకి మాత్రం అలా లేటుగా రావడానికి వీల్లేదు. అందుకని ఓ స్కూటర్ కొనుక్కో.
ఏమిటి తాతయ్య, ఏమి ఆలోచించకుండా మాట్లాడతావు? స్కూటర్లో వెళితే ఏ లారీయో బస్సో గుద్దిందనుకోండి, హాస్పిటల్ బిల్లు మనమే కట్టాలి. మన మారుతి గారు ఫ్రీగానే ఉందిగా, అది ఇచ్చేయండి.
అలాగే, నీ మాట ఎవరు కాదన్నారు? ఇవిగో తాళాలు నువ్వే హ్యాండ్ అవుట్ చేసేయి.
ఎలా ఉందా మన ఇల్లు? లార్జ్ రిసెప్షన్, బ్యూటిఫుల్ వరండా, బ్రహ్మాండమైన హాలు. ఎలా ఉంది స్టేర్ కేస్?
బాగుందండి.
మనం అంటే ఏమనుకున్నావా, ప్రస్తుతం మనం అద్దుకుంటున్నాం, రేపు దీన్ని మనం సొంతం చేసుకుంటాం.
అమ్మో వద్దండి, ఇట్రండి, ఇక్కడి నుంచోండి.
ఏ ఏ ఏంటే
ఆ ఇంటికి అంత పెద్ద బొక్క ఎందుకుందనుకుంటున్నారు?
ఓ
వచ్చినప్పటి నుంచి ఆ బొక్కలోంచి ఒక అమ్మాయి మీ వంకే చూస్తుంది. ఎటు చూసినా ఆడవాళ్లే. వయసులో ఉన్న ఆడపిల్లలు ఉన్న చోట ఇల్లు కొనకండి, కొంటే నేను ఒప్పుకొని నేను ఉండనంతే. అబ్బబ్బబ్బా, ఇంట్లో ఉన్న ఏ కిటికీలో చూసినా ఆడపిల్లలే కనిపిస్తున్నారు.
ఏంటే నేను చేదస్తున్నాను? ఆడపిల్లలు ఎక్కడుంటే అక్కడికి మనం రాలేదు, మనం ఎక్కడుంటే అక్కడికి ఆడపిల్లలు వస్తారు. అదే ఈ సొగ్గాడి స్పెషాలిటీ. తప్పు మంద కాదు, మన గ్లామర్దే.
అబ్బా
అయినా ఇన్నేళ్ళు కాపురం చేసి ఆ మాత్రం తెలుసుకోకపోతే ఎలా?
ఏమోయ్, మీ గొడవ సరే కానీ నా బెడ్రూమ్ ఎక్కడా?
నీ బెడ్రూమ్ ఇదేనో? ఇదే
నా బెడ్రూమ్ లో కిటికీ ఉందా?
కిటికీ ఉందో లేదో నువ్వే వెళ్ళి చూసుకోవాలి.
వేలిడంత లేవు,
ఏదో చిన్నపిల్లలు అమ్మా నన్ను కొడతావంటే ఇదిగో.
కిటికీ కావాలంటే కిటికీ. వాడిని ఏం చేస్తానో చూడండి, మీరు వదలండి.
అయినా నా బిడ్డకు నా బుద్ధులు నీ బుద్ధులు వస్తాయి చెప్పు. ఎలా ఉందా మన బెడ్రూమ్? ఎన్ని తుఫాన్లు వచ్చినా సరే చలించకుండా ఉండేంత స్ట్రాంగ్ గా చేయమన్నా మన బెడ్ని. 6x6. అయినా కార్పెంటర్ నేను చెప్పినంత స్ట్రాంగ్ గా చేసాడో లేదో అనుమానంగా ఉందో.
టెస్ట్ చేయండి.
టెస్ట్ చేయనా? ఓకే.